విన్నారు కదా, మార్నింగ్ 5కి ఆ పక్షుల సౌండ్స్ వింటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. హలో అండి అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక మంచి లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఈరోజు అయితే మార్నింగ్ 5కే లేచాను. మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే ఈ మెంతి వాటర్ తాగుదామని అయితే నైట్ నానబెట్టేసుకున్నాను. నేను ఎక్కువ డైలీ హాట్ వాటర్ అయితే తాగుతాను, అంటే గోరువెచ్చని వాటరు. ఈరోజైతే మెంతి వాటర్ కోసము మెంతులు నైట్ నానబెట్టేసుకున్నాను. ఈరోజు టిఫిన్లోకి అయితే చపాతీ చేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఇది నైట్ కూడా చపాతీ చేశాను, అందుకే పిండి ఉంది బాక్స్లో పెట్టేసుకున్నాను. ఒక 1 అవర్ ముందు ఫ్రిడ్జ్లో నుండి తీసేస్తే మనకు చపాతీ చేసేటప్పుడు మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. చపాతీలోకి అయితే ఎగ్ కర్రీ చేస్తా. మనము ఒకటే కర్రీ లంచ్లోకి టిఫిన్లోకి చేస్తే చాలా సింపుల్గా పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవచ్చు, ఎక్కువ వర్క్స్ ఉండవు. ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ని ఎప్పుడు కట్ చేసినా ఫస్ట్ ముందుగా వాటర్లో వేసేసుకోండి. వాటర్ కొంచెం తక్కువగా వస్తాయి, లేకపోతే కళ్ళు చాలా మండిపోతాయి. ఇలా కట్ చేసుకున్నాక వీటిని అయితే వాటర్లో పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆనియన్ స్మెల్ రాకుండా ఉంటుంది కర్రీ. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఇంకా ఆనియన్స్ను వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే ముందుగానే సాల్ట్ వేసేసుకుంటే చాలా మెత్తగా అవుతాయి. అందుకే ముందుగానే సాల్ట్ను వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా మార్నింగ్ తొందరగా లేచి ఇలా పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటే మనకు ఎక్కువ టైము రెస్ట్ ఉంటుంది. ఇంకా ఏదైనా ప్లాన్ చేసేసుకున్నా కూడా తొందరగా అయిపోతాయి. అందుకే ఈరోజు అయితే 5కే లేచాను. మనకు ఫస్ట్ లేవడం బద్ధకంగా అనిపిస్తుంది, కానీ ఒకరోజు అలవాటు చేసుకుంటే నెక్స్ట్ రోజు లేవాలనిపిస్తుంది. అట్లా డైలీ లేస్తే ఆటోమేటిక్గా మనం లేచేస్తాము. ఇప్పుడైతే ఎగ్ కర్రీని చేసేసుకున్నాను. ఎగ్స్ని వెంటనే వేసినాక కదపకుండా కాసేపు అయిన తర్వాత కదిపితే మనకు మరి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కాకుండా ఉంటుంది. నాకైతే ఇలా పెద్దగా ఉంటేనే ఇష్టము. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బాక్స్లోకి అయితే స్నాక్స్ని పెట్టేసుకుంటున్నాను. బాబుకైతే ఈరోజు గ్రేప్స్ కొంచెం బాదంని అయితే పెట్టేశాను. డైలీ బాక్స్లో అయితే ఏదో ఒక డ్రై ఫ్రూట్స్ అయితే పెడతాను. పిల్లలు ఇంట్లో ఇష్టంగా తినరు కదా, అందుకే ఇలా బాక్స్లో పెడితే ఈజీగా అలవాటైపోతారు.
వాళ్ళు ఒక్కసారి తినడం అలవాటైతే వాళ్ళే పెట్టమంటారు, ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే చపాతీ చేసేసుకుంటున్నాను. ఈరోజు టైం కాస్త ఎక్కువగా ఉంది, అందుకే మడత చపాతీ చేద్దామని అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడైనా మామూలు చపాతీ చేస్తాను, కానీ మార్నింగ్ 5కే లేచాను కదా, ఖాళీ టైము కాస్త దొరికింది, అందుకే ఇలా మడత చపాతీ చేశాను. మడత చపాతీ చేసుకుంటే కొంచెం ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి, ఇంకా లేయర్స్ లాగా మంచిగా ఉంటాయి. మధ్యలో కొంచెం ఆయిల్ వేసేసి ఇలా ఫోల్డ్ చేసేసుకొని వేసేసుకోవడమే. ఇప్పుడైతే అందరికి ఒకేసారి చేసేస్తున్నాను. హాట్ బాక్స్లో పెట్టేసుకుంటే మెత్తగా ఉంటాయి చపాతీలు, అందుకే అందరికి ఒకటేసారి చేసేస్తే పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడైతే నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అంటే లంచ్లోకి టిఫిన్స్ చేయడము అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు పూజ చేసేసుకొని నేనైతే కొంచెం రాగి జావా తాగుదామని అయితే చేసేసుకుంటున్నాను. పాలైతే తాగడం కొంచెం తగ్గించాను. అంటే రాగి జావా ఒకరోజు, ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ అయితే ఒక వీక్లీకి 3 టైమ్స్ అట్లా తాగుతాను. ఈరోజైతే రాగి జావా తీసుకుందామని అయితే చేసేసుకుంటున్నాను. నేనైతే ఇందులో ఏమీ వేయను, అంటే పాలు బెల్లం అట్లా ఏమీ వేయకుండా సాల్ట్ వేసేసుకొని చేసేసుకుంటాను. కొంచెం వాటర్ మరిగిన తర్వాత 1 టీ స్పూన్స్ వరకు రాగి పిండి వేసేసుకొని ఇందులోనే హాట్ వాటర్ వేసేసుకొని అప్పుడు మరుగుతున్నప్పుడు ఈ పిండిని అందులో వేసేసుకోవాలి. అప్పుడు మనకు ఉండలు కట్టకుండా మంచిగా వస్తుంది. నేనైతే జావా తాగేసుకొని కొంచెం అయితే చపాతీ తినేసి ఇప్పుడైతే ఖాళీ టైము ఉందని ఐస్ క్రీమ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఓన్లీ మిల్క్తోని అట్లా చేద్దామని ట్రై చేస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలి. దీనికోసము ఒక 4-5 గ్లాసెస్ వరకు చిన్న గ్లాస్ వరకు పాలను తీసేసుకున్నాను. ఇందులోనే షుగర్ని వేసేసుకొని ఇందులో నేను బాదము జీడిపప్పు వేసేసుకుంటున్నాను. అంటే కొంచెం ముందు రోజే నానబెట్టేసుకుంటే మెత్తగా గ్రైండ్ అవుతుంది మనకు. ఇది వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న బాదము ఇంకా జీడిపప్పు పేస్టును వేసేసుకున్న ఇందులో కొంచెం యాలకుల పొడి వేసేసుకొని ఇలా తిక్కుగా అయ్యేంత వరకు మనము స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగించుకోవాలి. చాలా తిక్కుగా రావాలి, పాలు మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అది అయిన తర్వాత మొత్తం చల్లారిన తర్వాత నా దగ్గరనైతే ఈ చిన్న గ్లాసుల్లోనే చేసేసుకుంటున్నాను. అంటే ఐస్ క్రీమ్ చేసే క్యూబ్స్ అయితే ఏం లేవు, అందుకే ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే చిన్న గ్లాస్లో వేసేసుకొని చేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీని మించి వెళ్ళి ఒక కవర్ను వేసేసుకొని కవర్ చేశాను. మనము ఇంట్లో అది లేదని చేయకుండా ఉండడం కంటే ఏదో ఒకటి ఇలా ట్రై చేసి చూద్దామని అయితే చేశాను. ఓకే, బాగానే వచ్చింది ఐస్ క్రీము. ఇలా చేసుకున్న తర్వాత ఒక 7 అవర్స్ అయితే మనము డీప్ ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది, ఐస్ క్రీమ్ అవుతుంది. అంటే పిల్లలకి బయట ఫుడ్ ఎక్కువగా పెట్టకుండా ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉండండి. వాళ్ళు కూడా ఇంట్లో ఫుడ్ తినడానికి అలవాటు పడతారు. అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చిన్న పని ఉంటే చేసేసుకుంటున్నాను. అంటే నా శారీస్ చాలా 1 ఇయర్ నుండి అయితే బీరువాలోనే ఉంటున్నాయి. పట్టు శారీస్ అయితే కొన్ని తీసేసుకొని ఎండలో ఆరేసుకొని పెట్టేసుకుందామని అయితే తీసుకున్నాను. శారీస్ మంచి స్మెల్ రావాలంటే ఇలా నాఫ్తలిన్ బాల్స్ని పేపర్లో చుట్టుకొని పెట్టేసుకోండి. బీరువాలో స్మెల్ రాకుండా ఉంటుంది, ఇంకా మంచి స్మెల్ వస్తుంది. ఇంతలోపే బాబు అయితే వచ్చేసాడు. స్కూల్ నుండి రాగానే చాలా దాహమేసిందేమో, ఈ లెమన్ వాటర్ అయితే ఇవ్వమన్నాడు. అందుకే నేను వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిల్లలకి ఏది ఇచ్చినా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవ్వండి, వెంటనే ఇవ్వద్దు. ఎందుకంటే వాళ్ళు ఎండలో వస్తారు కదా. ఇప్పుడైతే ఈ లెమన్ జ్యూస్ అయితే ఇచ్చేస్తున్నాను. కొంచెం ఒక 1 నిమ్మకాయ వేసేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ అయితే వేసేసుకొని ఇచ్చేసాను బాబుకి. ఇలా ఇవ్వడం వల్ల పిల్లలు కూడా వాటర్ ఎక్కువగా తాగడానికి ట్రై చేస్తారు, వాళ్ళు ఇష్టంగా తాగుతారు. అందుకే నేను స్కూల్ నుండి రాగానే ఇదైతే ఇచ్చాను. ఫస్ట్ ఎండలో ఆరేసేసుకున్నవైతే తీసుకొని తెచ్చేసుకున్నాను. ఒక 1 అవర్ అయితే ఆరబెట్టేసుకున్నాను. పట్టు శారీస్ని అప్పుడప్పుడు అంటే 1 ఇయర్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి కాస్త గాలికి ఆరబెట్టుకుంటే స్మెల్ రాకుండా ఉంటాయి. ఇంకా ఎక్కువ రోజులు చీరలు అనేవి మంచిగా ఉంటావు, అస్సలు పాడవవు. అందుకే వీటిని అయితే ఒకసారి ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. అంటే మళ్ళీ రివర్స్ ఫోల్డ్ చేసేసుకున్నాను. మనం ఫస్ట్ ఫోల్డ్ చేసుకున్న దానికంటే మళ్ళీ రివర్స్ పెట్టేసుకుంటే చీరలు అనేవి ఫోల్డింగ్ బాగుంటుంది. ఇవి పెట్టేసుకొని అయితే బీరువాలో పెట్టేసుకున్నాను. ఇలా నీట్గా పెట్టుకుంటే మనకు చీరలు ఎక్కువ రోజు పాడవకుండా మంచిగా నీట్గా ఉంటాయి. అంటే చీకు పట్టకుండా ఉంటాయి చీరలు. కొందరు కొందరు అయితే చినిగిపోతూ ఉంటాయి. అందుకే మనం మడతల్ని చేంజ్ చేస్తూ ఉండాలి. అలా అయితే చీరలు చినగకుండా మంచిగా కొత్త వాటిలాగా కనిపిస్తాయి. నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న ఐస్ క్రీమ్ అయితే 7 అవర్స్కి ఇలా అయిపోయింది. ఓకే, టేస్ట్ అయితే బాగుంది. ఇలా చేసి పెడితే ఇష్టంగానే తింటారు పిల్లలు. నాకైతే ఓకే అనిపించింది. మా బాబు అయితే ఇష్టంగానే తిన్నాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇంట్లోనే చేసి పెడితే. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇప్పటివరకు నా వీడియోని చూసినందుకు thank you for watching.